కొలంబియాలో అనూహ్య సంఘటన జరిగింది. అధ్యక్ష పదవికి విపక్షాల నుంచి బరిలో నిలిచిన మిగ్యుల్ ఉర్బిటే టర్బేపై హత్యాయత్నం జరిగింది. అయితే ఈ హత్యాయత్నం నుంచి ఉర్బిట్ టర్బే త్రుటిలో తప్పించుకున్నారు. ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు.
మిగ్యుల్ ఉర్బిట్ టర్బే కొలంబియాలో పాపులర్ నాయకుడు, కొలంబియాలో ప్రతిపక్ష నేత, కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ నేత. కాగా కొలంబియాలో వచ్చేడాది అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇప్పట్నుంచి అక్కడ ఎన్నికల ప్రచార కార్యక్రమం నడుస్తోంది. ఇందులో భాగంగా ఎన్నికల ప్రచారంలో ఉండగా మిగ్యుల్ ఉర్బిట్ టర్బేపై హత్యాయత్నం జరిగింది. తాజాగా బొగోటా పార్కులో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ నిర్వహించింది. ఈ సందర్భంగా మిగ్యుల్ ఉర్బిట్ టర్బే ప్రసంగిస్తుండగా దుండగుడు ఆయనపై వెనక నుంచి కాల్పులు జరిపాడు. అయితే ఈ హత్యాయత్నం నుంచి ఉర్బిట్ టర్బే త్రుటిలో తప్పించుకున్నారు. ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. అంతేకాదు, కాల్పులు జరిపిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. కాగా మిగ్యుల్ ఉర్బిట్ టర్బేపై హత్యాయత్నం ఘటనను కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ ఖండించింది. దీన్ని కేవలం ఒక విపక్ష నేతపై జరిగిన దాడిగానే చూడకూడదని కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ పేర్కొంది. మొత్తం ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిగానే భావించాలని అభిప్రాయపడింది. అలాగే స్వేచ్ఛపై జరిగిన దాడి అని కూడా కన్జర్వేటివ్ డెమోక్రటిక్ పార్టీ పేర్కొంది. ఇదిలా ఉంటే మిగ్యుల్ ఉర్బిట్ టర్బేపై హత్యాయత్నం ఘటనను కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఘటనలకు తావులేదన్నారాయన. మిగ్యుల్ ఉర్బిట్ టర్బే త్వరగా కోలుకోవాలని తాను కోరుకుంటున్నట్లు ఆయన చెప్పారు. కాగా ఇటీవలి కాలంలో అభ్యర్థులపై హత్యాయత్నం ఘటనలు తరచూ జరుగుతున్నాయి. కిందటేడాది డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవి ఎన్నికల ప్రచారంలో ఉండగా ఆయనపై ఒక వ్యక్తి కాల్పులు జరిపిన సంగతి తెలిసిందే. ఈ హత్యాయత్నం నుంచి ట్రంప్ సురక్షితంగా బయటపడ్డారు. కాగా ఈ ఘటన తర్వాత అమెరికా సమాజంలో ట్రంప్ పట్ల సానుభూతి పెరిగింది. అలాగే అధ్యక్ష పదవి ఎన్నికల్లో ట్రంప్ విజయానికి ఈ సానుభూతి కూడా ఒక కారణమంటారు అంతర్జాతీయ వ్యవహారాల పరిశీలకులు. ఏదేమైనా ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. బరిలో ఉన్న అభ్యర్థులపై దాడుల సంఘటనలను అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిందే.